Hello viewers, welcome to our channel. So ఈ రోజు నాతో పాటు అంటే చాలా మంది కూడా ఆడవాళ్ళు చాలా క్వశ్చన్స్ చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా డైట్ విషయంలో చాలా అంటే కన్ఫ్యూజింగ్లో అండ్ that house wives అయితే మరీ ఎక్కువగా క్వశ్చన్స్ చేయడం. సో అందుకనే ఈరోజు మీకోసం డైటిషియన్ని తీసుకొని వచ్చేసాను, రష్మిత గారు. సో మాట్లాడేద్దాము ఈరోజు మీకున్న డౌట్స్ని నేను నా రూపంలో అడిగి తెలుసుకుంటాను. నమస్తే అండి.
నమస్తే రెబకా గారు.
సో ఈరోజు లేడీస్ విషయంలో మరి ముఖ్యంగా ఉమెన్స్ని చాలా వరకు వాళ్ళు ప్రతి దాంట్లో ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు. అందులో ఎక్కువగా వెయిట్. సో 30 ఇయర్స్ వచ్చిన తర్వాత ఆర్ఎల్స్ 25 నుంచి ఈ మధ్య చూస్తూ ఉన్నాం వెయిట్ ఎక్కువ పెరిగిపోతూ ఉన్నారు. సో ఎందుకు ఇలా జరుగుతుంది అంటారు?
సో బేసిక్‌గా 30 తర్వాత అంటే అది ఫ్యాట్ వల్ల కాదండి వెయిట్ పెరిగేది. సో మేజర్ కామన్ రీజన్స్ ఏంటంటే హార్మోనల్ ఇంబాలెన్స్ ఉండొచ్చు. స్లీప్ సర్కిల్ ఏదైతే ఉందో అది ఇర్రెగ్యులర్ ఉండొచ్చు. లేదు అంటే వాళ్ళకి పీసీఓఎస్ కానీ, థైరాయిడ్ కానీ ఇట్లాంటివి ఏవైనా ఉన్నా, ఇంకా తర్వాత వాళ్ళు మేజర్‌గా హౌస్ వైఫ్స్ ఎవరైతే ఉంటారో ఎక్కువ యాక్టివిటీస్ చేయరు. అండ్ ఫుడ్ కూడా ప్రాపర్ ఉండదు వాళ్ళకి. ఎప్పుడు పడితే అప్పుడు తినేయడము, లేదు ఒక కంట్రోల్ అనేది ఉండదు. రైట్? సో తెలుసు మనకి ఒక ప్లేట్ మొత్తం పెట్టేసుకుంటాం, టీవీ చూస్తాము, సీరియల్ చూస్తాము.
ఎంత తింటున్నాం అనేది కూడా అర్థం కాదు.
So yeah! For that reason కొంచెం అబ్నార్మాలిటీస్ ఉండడం వల్ల, డైజెషన్ ప్రాపర్‌గా ఉండకపోవడం వల్ల ఇవన్నీ జరిగే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే. అంటే మేజర్‌గా ఇవి మాత్రమేనా? లేదంటే ఇంకేమన్నా వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ లాంటివి ఉండొచ్చు అంటారా?
Yeah! Health issues in the sense చెప్పాను కదా! Thyroid, PCOS.
okay.
So అంతా ప్రతీది హార్మోన్స్ మీద డిపెండ్ ఉంటది. ఇప్పుడు ఫ్యాట్ అనేది ఒక ఏజ్ తర్వాత లైక్ 25 అనుకోండి. 25 తర్వాత ఫ్యాట్ సెల్స్ ఏవైతే ఉన్నాయో అవి ప్రొడక్షన్ ఆగిపోతాయి.
ఓకే.
ఓకే. ఉన్న ఫ్యాట్ సెల్స్ చుట్టూ ఫ్యాట్ డిపాజిషన్ జరుగుతది. సో సెల్యులైట్ అంటాం దాన్ని. సో ఇవన్నీ ఆఫ్టర్ 25 లైక్ 20 దాటాక 27స్‌లోకి ఎంటర్ అయ్యాక అప్పుడు ఇవన్నీ స్టార్ట్ అవుతాయి అన్నమాట.
యెస్.
సో అందుకే మనం మేజర్‌గా హార్మోనల్ ఇంబాలెన్సెస్ అనేవి 30కి దగ్గరలో ఉన్న వాళ్ళలోనే చూస్తాం.
చూస్తాం. అవును.
So yeah! For that reason.
Okay. Okay. So thank you so much అండి.
Yeah!
చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
Thank you.